Hi friends, this is pradeep devasari. Welcome to Suman Tech in Telugu. మీరు మీ మొబైల్లో ఆ రెండు యాప్స్ అస్సలు యూజ్ చేయకూడదు, వెంటనే అన్ఇన్స్టాల్ చేసేయండి. Facebook and Facebook messenger, వీటితో మనకేం ప్రాబ్లం అని అనుకుంటున్నారా? అక్కడికే వస్తున్నాను. ఒకవేళ మీరు Facebook యాప్ని మీ మొబైల్లోనే యూజ్ చేస్తున్నట్లయితే మీరు Facebook నుంచి మెసేజ్ చేయాలంటే సపరేట్గా ఫేస్బుక్తో వచ్చే మెసెంజర్ యాప్ని కూడా ఇన్స్టాల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మీరు ఈ రెండు ఎందుకు అన్ఇన్స్టాల్ చేయాలో చూపిస్తాను. ఫస్ట్ మీరు మీ సెట్టింగ్స్లోకి వెళ్ళి యాప్ మేనేజర్లోకి వెళ్ళండి. ఇక్కడ మీరు Facebook యాప్ ఓపెన్ చేసినట్లయితే త్రీ నైంటీ టూ ఎంబీ ఉంది. అండ్ ఇప్పుడు మీ మెసెంజర్ యాప్ని చూద్దాం, ఇది వన్ నైంటీ త్రీ ఎంబీ ఉంది. ఈ రెండు యాప్స్ దగ్గర దగ్గర సిక్స్ ట్వంటీ ఎంబీ వరకు మెమరీని కన్జ్యూమ్ చేస్తున్నాయి. దీనివల్ల మన mobile performance అనేది స్లోగా అవుతుంది. కాబట్టి ఈ రెండు యాప్స్ని అన్ఇన్స్టాల్ చేసేయండి. ఇలా అయితే మరి మొబైల్లో Facebook ఎలా వాడుకోవాలని టెన్షన్ పడకండి, దానికి కూడా ఓ సొల్యూషన్ చెప్తాను. Facebook మనకు రెండు కొత్త యాప్స్ని తీసుకువచ్చింది. మీరు మీ ప్లే స్టోర్లోకి వెళ్ళి facebook lite అనే యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి. ఈ facebook lite అనేది తక్కువ ఎంబీ ఉంటుంది. మీ మొబైల్ పర్ఫార్మెన్స్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు. అండ్ మీరు మెసేజెస్ కూడా ఈ యాప్ నుంచి పంపవచ్చు. అండ్ మీకు ఒకవేళ మెసెంజర్ యాప్ కూడా కావాలంటే ప్లే స్టోర్లోకి వెళ్ళి messanger lite అనే యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి. దీని సైజ్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. ఒకవేళ మీరు ఈ రెండు యాప్స్కి మెమొరీ వేస్ట్ చేసుకోవద్దు అని అనుకుంటే డైరెక్ట్గా గూగుల్ క్రోమ్ నుంచి Facebook యూస్ చేసుకోండి. దీనివల్ల మీ mobile performance చాలా ఇంప్రూవ్ అవుతుంది. Thanks for watching. ఈ ఇన్ఫర్మేషన్పై మీ అభిప్రాయాన్ని కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.